కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను పూర్తిగా పట్టించుకోవడం లేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థకు ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ ప్రభుత్వం హయాంలో ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేశామని, విద్యార్థులకు పాత సన్నబియ్యంతో మధ్యాహ్న భోజన పథకం అందించామని చెప్పారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ఉన్నత పాఠశాల ఆవరణలో కంప్యూటర్ ల్యాబ్ను ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ శర్మతో కలిసి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. మాజీ మంత్రి హరీష్ రావుకు అంతకుముందు విద్యార్థులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడారు. సిద్దిపేట జిల్లా 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 సంవత్సరాలు వరుసగా 1, 2 స్థానాల్లో ఉండేదని గుర్తు చేశారు. చిన్నకోడూరు 10వ తరగతి పరీక్షా సెంటర్ తీసుకొచ్చినట్లు తెలిపారు. విద్యార్థులు బాగా చదువుకుని తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులన్నారు. విద్యార్థులు సోషల్ మీడియాకి, వాట్సాప్కు దూరంగా ఉండాలని తెలిపారు. దాతల సహకారంతో దుస్తులను పంపిణీ చేశారు. గత సంవత్సరం 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో సిద్దిపేట జిల్లాకు 24వ ర్యాంకు రావడం బాధాకరమన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ, మండల అధ్యక్షులు శ్రీనివాస్, అధికారులు, ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కంప్యూటర్ ల్యాబ్ను మనకు అందించినటువంటి దేశపతి సీనన్నకు గట్టిగా చప్పట్లు కొట్టి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఈ స్కూల్లో చదువు చెప్పిన ఉపాధ్యాయుడిగా ఇవాళ ఎమ్మెల్సీ అయినా కూడా ఈ స్కూల్తో ఉండే అనుబంధం, ఈ స్కూల్తో ఉండే ప్రేమ, అభిమానంతో ఇక్కడ ఈ కంప్యూటర్ ల్యాబ్ను తన నిధుల నుంచి మనకు మంజూరు చేసి ఇచ్చారు. వారికి నేను మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో సిద్దిపేట అంటే 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో రాష్ట్రంలో ఫస్ట్, సెకండ్ ఉంటుండే. ఈ గవర్నమెంట్ వచ్చి 24వ స్థానానికి పోయినాం. ఫస్ట్కి వెళ్ళి 24 పడిపోయినాం. ఇది నాకు నిజంగా చాలా బాధ కలిగింది. గత 6-7 ఏళ్ళు అయితే సిద్దిపేట ఎప్పుడన్నా ఫస్ట్ అని ఉంటుండే, సెకండ్ అని ఉంటుండే. బాసర ట్రిపుల్ IT సీట్లలో సిద్దిపేట అంటేనే ఇట్లా పంట పండుతుండే. ఆడ పోతే ప్రతి బ్యాచ్లో 300 మంది సిద్దిపేటలో ఉంటారు. ఈ సంవత్సరం ఎందుకో అది వెనకడుగు పడతా ఉంది. పగబట్టిండ్రా, కక్ష పట్టిండ్రా, కుట్ర చేస్తుండ్రా నాకైతే తెలియదు, కానీ దీన్ని వెనకకు లాగుతా ఉన్నారు. అట్లీస్ట్ మన నియోజకవర్గం వరకైనా పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ మంచి ర్యాంకు వచ్చే విద్యా సంవత్సరంలో వచ్చే విధంగా, పిల్లలకు మంచిగా ట్రిపుల్ ఐటీలో సీట్లు వచ్చే విధంగా మన కృషిని, మన ప్రయత్నాన్ని కొనసాగిద్దామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ,
దాదాపు 8 సంవత్సరాల పాటు ఈ పాఠశాలలో పనిచేసిన. పాఠశాల విధులు నిర్వహిస్తూనే సమయం దొరికినప్పుడల్లా ఉద్యమ సభల్లో నేను పాల్పంచుకునేవాడిని. ఆ ఉద్యమం నాకు ఇచ్చిన ఒక గొప్ప వరం కేసీఆర్ గారితో సాన్నిహిత్యం. కేసీఆర్ గారు లాంటి ఒక రాజకీయ శిఖరంతో, అంత గొప్ప నాయకుడితో చాలా సన్నిహితంగా గడిపేటువంటి, ఆయన కుటుంబ సభ్యుల్లో ఒకరిగా మెదిలేటువంటి గొప్ప అవకాశం నాకు వచ్చింది. అనేక మంది ప్రజలతో సంభాషించేటువంటి అవకాశం కలిగింది. సభల్లో తెలంగాణ చైతన్యాన్ని పంచేటువంటి అవకాశం కలిగింది. వీటన్నిటితో పాటు నాకు గొప్ప శ్రేయోభిలాషి, నాకు అద్భుతమైన ఆత్మీయతను పంచి నాకు నిరంతరం అండదండగా నిలబడే హరీష్ రావు గారి సాన్నిహిత్యాన్ని కూడా నాకు తెలంగాణ ఉద్యమం ఇచ్చింది.